అందరికీ నమస్కారం. ఈరోజు కృష్ణా జిల్లాలో ఫ్లెక్సీలు ప్రింట్ చేసేటువంటి అన్ని సంస్థలకు సంబంధించి ఒక ఆ, మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మన జిల్లాలో ఉన్నటువంటి ఇరవై ఐదు మండలాలకు సంబంధించి అందరూ ఫ్లెక్సీ ప్రింటర్స్ కూడా అటెండ్ అయ్యారు. ఈ ఈ మధ్యకాలంలో ఈ ఫ్లెక్సీల వల్ల కొన్ని లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి ఈ ప్రింట్ చేసేటప్పుడు వాళ్ళది కూడా కొంత బాధ్యత ఉంటుంది అని వారికి గుర్తు చేసినప్పుడు వాళ్ళు already twenty seventh July twenty twenty ఫైవ్న విజయవాడలో వాళ్ళ అసోసియేషన్ వారు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళ అసోసియేషన్ అందరూ సభ్యులు కూడా కొన్ని ఆ, సూచనలు చేస్తూ వాళ్ళకి ఆల్రెడీ కొన్ని సూచనలు చేయడం, వాళ్ళందరికీ కూడా సర్క్యులేట్ చేయడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క డిజిటల్గా దీన్ని ఆ, డిజైన్ చేస్తారో వాళ్ళకు కూడా మేము నోటీసులు ఇచ్చాము. సో దీంట్లో భాగంగా ఎవరైనా సరే కులానికి సంబంధించి కానీ, మతానికి సంబంధించి కానీ, ప్రాంతానికి సంబంధించి కానీ, లేదా పార్టీలకు సంబంధించి కానీ, ఏ రకమైనటువంటి అభ్యంతరకరమైనటువంటి కానీ, రెచ్చగొట్టే విధంగా కానీ, ఏవైనా సరే వ్యాఖ్యలు చేసే విధంగా ఈ యొక్క ఫ్లెక్సీలు కానీ ప్రింట్ చేసినట్లయితే ఎవరైతే దానికి ఆర్డర్ ఇచ్చారో, ఎవరైతే దాన్ని ఆ, చేయిస్తున్నారో వాళ్ళతో పాటు ఎవరైతే ఈ ప్రింటింగ్ ఫ్లెక్సీ ప్రింటర్స్ మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటామని ప్రింట్ చేసేటువంటి అందరికీ కూడా మేము ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ ఫ్లెక్సీలు ఎవరైనా సరే వాళ్ళ పెట్టుకున్నట్టయితే ఒక అనుమతి తీసుకొని పెట్టుకోవాలి. అంతేకాకుండా ఆ ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే ఆ ఫ్లెక్సీని తీసేసినట్లయితే ఏ విధమైనటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. దీనివల్ల ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అయిన అయినట్లయితే ఎవరైతే అది దానికి బాధ్యులో వాళ్ళందరూ కూడా మేము యాజ్ పర్ లా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే ఫ్లెక్సీ ప్రింటర్స్ వాళ్ళ యొక్క కంపెనీ నేము, కాంటాక్ట్ నెంబర్ కూడా ఆ ఫ్లెక్సీ మీద ప్రింట్ చేయాల్సి ఉంటుంది. ఫ్లెక్సీ ఆర్డర్ ఇచ్చినటువంటి వ్యక్తి అతని కాంటాక్ట్ నెంబరు, ఆధార్ కార్డు తీసుకోవడమే కాకుండా ఆ సీసీటీవీ కెమెరాస్ కూడా ఆ ఫ్లెక్సీ ప్రింటింగ్ ఆ వ్యాపార సంస్థలకు సంబంధించి పెట్టుకొని పెట్టుకోవాలని మేము సూచించడం. Thank you.